వెనుకబాటుకు గురైన వడ్డెర జాతి రిజర్వేషన్లపై పోరాడాల్సిన అవసరం ఉందని వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుంజి సంతోష్ కుమార్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలంలోని యూరోనిపల్లి గ్రామంలో వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. తెలంగాణలో వడ్డెర జాతి విద్య, వైద్య, ఉపాధిలో ఎంతో వెనుకబాటుకు గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీఏ నుంచి ఎస్టీ రిజర్వేషన్లోకి మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. చదువుకు దూరంగా ఉన్న కులం ఏదైనా ఉందంటే అది కేవలం వడ్డెర కులమని ఇటీవల ప్రభుత్వ సర్వేలో తేలిందన్నారు.
మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించారు మన సంతోష్ అన్న గారు. అదే అప్పగించిన తర్వాత మనము మొట్టమొదటిలా ఈరోజు మా విలేజ్లో మండల స్థాయిలో కార్యాలయాన్ని ఓపెన్ చేసుకొని తర్వాత ఇలాంటి కార్యక్రమాలని ప్రతి విలేజ్లో ప్రారంభించుకొని మండల కమిటీ వేసుకొని మండల కమిటీలో గ్రామ కమిటీలు వేసుకొని రేపు భవిష్యత్తులో కూడా జిల్లా స్థాయిలో మేము కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటాము. ఇలాంటి కార్యాలయాన్ని కూడా మా యొక్క డిమాండ్స్ మన సంతోష్ అన్న గారు చెప్పారు. ఇలాంటి డిమాండ్స్ మేము ఎస్టీ నినాదం కోసం కానీ ఓబైన ఆశయాలను ఇలాంటి నినాదంతో ఇలా ముందుకు కొనసాగుతామని చెప్పి ఒకటి ఆలోచన.
ఈరోజు యార్వానిపల్లె గ్రామం మన వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కార్యాలయం, అదేవిధంగా రాష్ట్ర మండల కార్యాలయాన్ని ఓపెన్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యాలయం ఓపెనింగ్కి సహకరించిన గ్రామ పెద్దలందరికీ, వడ్డెర కుల బంధువులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు విఆర్పిఎస్ ఒక ముఖ్య ఉద్దేశం విద్యా ఉపాధి అవకాశాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే విద్యా ఉపాధి అవకాశాల కోసం మనం కొట్లాడామో అదేవిధంగా అదే ఆదర్శంగా తీసుకొని మన వడ్డెర కమ్యూనిటీ ఏదైతే ఉందో వెనుకబడి దాదాపు 60 సంవత్సరాలుగా వెనుకబడిన జాతి ఇది. దీనికి రిజర్వేషన్ పరంగా చాలా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎస్టీ రిజర్వేషన్ కోసం బీసీఏ నుంచి ఎస్టీ రిజర్వేషన్లో మనం మార్చాలని అని చెప్పేసి ఆ ముఖ్య ఉద్దేశంతో ప్రధాన డిమాండ్గా మేము విఆర్పిఎస్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా విద్యా ఉపాధి అనే దాంట్లో మాకు విద్య అనే దాంట్లో చాలా వెనుకబడిపోయి ఉన్నాం రిజర్వేషన్ పరంగా. మొన్నటిదాకా ఎంబీసీ రిజర్వేషన్లో మేము కొనసాగాము. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ ఎంబీసీ కూడా మమ్మల్ని తీసివేయడం జరిగింది. మీరు ఎక్కువ మనం వెనుకబడిన జిల్లా మహబూబ్ నగర్లో తీసుకుంటే 90% ఇక్కడ మన వ్యవసాయ గ్రామాలు ఉన్న జిల్లా, చదువు కూడా చాలా తక్కువ. అందులో చాలా చదువు తక్కువ ఉన్న కులస్తులు ఏదైనా ఉన్నారంటే వడ్డెర కులస్తులేనని చెప్పి మేము చెప్పగలుగుతున్నాము. ఇటీవల కాలంలో గవర్నమెంట్ సర్వే చేసి కూడా ఇదే చెప్పింది. కాబట్టి చదువు పరంగా మా పిల్లలకి విద్యా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ విఆర్పిఎస్ ఇదే ముఖ్య ఉద్దేశంగా కంటిన్యూ చేయబోతుంది. జై వడ్డెర, జై వడ్డెర, సాధిస్తాం, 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 సాధిస్తాం.